తెలంగాణ ప్రజలందరికీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్య వైద్యం మీద ఫోకస్ పెట్టినటువంటి మన జేఏసీ ఛానల్కు ఈరోజు ప్రజలు జరుగుతున్నటువంటి అన్యాయాలకి అక్రమంగా చేస్తున్నటువంటి అడ్డా మెడికల్ మాఫియా మీకు పదే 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 చెప్పడం జరుగుతుంది. ప్రతి అంశాన్ని కూడా మన మెడికల్ వ్యవస్థ దోపిడీకి గురవుతున్న ప్రజలని మీకు స్వయంగా చెప్తుంది. ఎందుకంటే మన మెసేజ్ ప్రజల్లోకి పోయినప్పుడు ప్రజలకు ఉపయోగపడ్డప్పుడే మనం ప్రజానికానికి ఉపయోగపడ్డామని మా యొక్క ఆలోచన. ఫార్మసీ చదువుకున్న విద్యార్థిగా కూడా ఈరోజు మీకోసం, మన కోసం, మన ప్రజల కోసం ఎన్నో యాక్ట్లు, ఎన్నో సబ్జెక్టులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగాల పనితీరా మరి ఎందుకోసమని డాక్టర్లు ఖచ్చితంగా ప్రైవేట్ దోపిడీ వ్యవస్థ చేయడానికి కారణమైంది, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి అంశం ఏంది అన్నది కూడా ఈరోజు స్పష్టంగా చూసుకోవాలి. ఎట్లా దొంగ వ్యాపారాలు స్టార్ట్ అయినాయి, ఏ విధంగా ప్రజలు మోసపోతున్నారు, ఎంతవరకు ఉపయోగపడే అంశం ఉంది, ఎంతవరకు ఉపయోగపడని అంశం అన్నది మనం తెలుసుకోవాల్సిన ప్రతి అంశం ఉంటుంది. ఈరోజు స్వయంగా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ప్రైవేట్ ఆసుపత్రులలో ఏ విధంగా అయినటువంటి ఖచ్చితంగా అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటే అక్కడే మెడిసిన్ కొనవలసిన అవసరం లేదు. అట్లాంటి ఏమైనా ఉంటే చర్యలు తీసుకోవాలి. అంటే ప్రైవేట్ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోండి అని సుప్రీంకోర్టు స్వయంగా ఆర్డర్ ఇచ్చింది. కొన్ని రాష్ట్రాలకు కూడా నోటీసులు ఇవ్వడం ఈరోజు జరిగింది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ప్రజలారా మనం ఏం చేయాలి అన్నది ఒక్కసారి ఈ వార్త చూడండి మిత్రులారా. ఆ ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోండి సుప్రీంకోర్టు. అర్థమైందా? ఏ ఏ ఆసుపత్రులకు చర్యలు తీసుకోవాలనే అంశం మీద ఒకసారి చూద్దాం. సామాన్యులకు వైద్య సేవలు అందించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు మండిపడింది. 100కు 200% ప్రభుత్వ హాస్పిటల్లే కానీ హాస్పిటళ్ళు కానీ ప్రజలకు ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే డిఎంహెచ్ఓల పనితీరు డేంజరస్ ఉన్నది. డ్రగ్ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేయరు మెడికల్ షాప్లకు. 3 మంత్స్ ఎక్స్పైర్ తీసిన టాబ్లెట్లు మెడికల్ షాపులు లేవు. ఎందుకంటే ఎక్స్పైర్ అయిపోయి షాంపీలు అమ్మిన చరిత్రలు కూడా మన దగ్గర ఉన్నది డాటా. ఎందుకోసం మెడిల్ పనిచేస్తలేరు? ఎందుకోసం డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కమల్ హాసన్ గారు ప్రైవేట్ వ్యాపారస్తులకు చీఫ్ గెస్ట్గా వెళ్తున్నారు? ఇట్లాంటి వీటి కోసమే దయంగా సుప్రీంకోర్టు మనకు అండగున్నప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగుల్ని తరిమి కొడదామా, తందామా, ఉంచుదామా, రాష్ట్రంలో మనం బానిసలుగా బతుకుదామన్నది మీరు చెప్పాలి ప్రజలు. ఎందుకు ఇంత ఆవేశంతో మాట్లాడుతున్నా అంటే అన్ని హక్కులు మన కోసం ఉన్నప్పుడు మరి ప్రభుత్వం తప్పు తీరున్నదా లేదా అన్న అంశం మనం గుర్తు చేసుకోవాలి. విఫలమయ్యాయని సుప్రీంకోర్టు మండిపడ్డారు. ఇది ప్రైవేట్ ఆసుపత్రిలో చేరేలా పరోక్షంగా ప్రేరేపించడమే అని పేర్కొంది. తమ ఫార్మసీలోనే మెడిసిన్ కొనాలనే ప్రైవేట్ ఆసుపత్రులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఖచ్చితంగా మన ఇష్టం, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఒక వస్తువు కావాలంటే నీకు నచ్చిన చోట కొనుక్కోవచ్చు. అది కూడా మెడిసిన్ కూడా ఒకటి నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ రూల్ ప్రకారం, గైడ్ లైన్ ప్రకారం కూడా, ఒక యాక్ట్ ప్రకారం కేవలం డాక్టర్ కూడా డ్రగ్ నేమ్ మాత్రమే రాయాలి, కాంపోజిషన్. ఫర్ ఎగ్జాంపుల్ డోలో అని పేరుంది, డోలో 650 అన్నది ఆ బ్రాండోడు క్రియేట్ చేసుకున్నటువంటి పేరు. కానీ డ్రగ్ వచ్చేసి పారాసిటమాల్ 650 అనేది డోసెస్, 650లో అలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి దాని కాంపోజిషన్ బేస్ చేసుకొని నాలెడ్జ్ ఉన్న డాక్టర్లు, ఖచ్చితంగా ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న డాక్టర్లు మాత్రమే, రిజిస్టర్ ఫార్మసిస్టులు, రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్ మాత్రమే ప్రిస్క్రిప్షన్ రాయడానికి అర్హులు. కానీ ఇక్కడ ఎవడు పడితే అరాచకాలు, ఎంతవరకు దోపిడీ జరిగింది, ఎక్కడికి దోపిడీ వ్యవస్థ జరుగుతుంది అన్నది మీకు కళ్ళకు అడ్డు కట్టినట్టు పేపర్ స్టేట్మెంట్లు ఖచ్చితంగా ప్రజలకు తెలిసే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. దయతలిసి మన ప్రతి వీడియో మీరు చూసి ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని దయతలిసి మీకు చెప్తున్నా. ఎందుకంటే చూడండి, మీ బతుకులు మీ జీవనం మీ చేతుల్లో ఉంటుంది. ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీపై దాఖలైన ఫిలిప్పై విచారణ జరిపి సుప్రీం కోర్టు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రైవేట్ ఆసుపత్రులపైన దోపిడీ ఇట్లా జరుగుతుందని చేస్తే కొన్ని రాష్ట్రాలు ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లో నోటీస్ జారీ చేసింది. ఫస్ట్ మా తెలంగాణకి ఇవ్వాలి, ఈ రాష్ట్రాలు కాదు ఇవ్వాల్సింది నోటీస్ తెలంగాణలో. తెలంగాణలో అంత దోపిడీ రాజ్యం ఇంకోటి లేదు మెడికల్ వ్యవస్థలో. డిఎంహెచ్ఓలు మొన్నటికి మొన్న దొంగలే. ఎందుకు? పిహెచ్సి హెల్త్ సెంటర్లలో ఖచ్చితమైన మందులు లేవు. పిహెచ్సి హెల్త్ సెంటర్లో టైంపాస్కే వస్తున్నారు వైద్యులు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనికి ఖచ్చితంగా చేస్తే ఆర్ఎంపీ సేవ అవసరం ఉండదు. ఇక్కడ ఆర్ఎంపీ సేవ అవసరమై ప్రజలు ఎంతో తప్పిదం పోయి ఆర్ఎంపీలకు దొంగ డాక్టర్ల కాంటాక్ట్లుండి లక్షలు లక్షలు వేలకు వేలు ఖర్చు పెట్టుకొని సామాన్యుడు కఠిన పేదగా పోయి పేదోని లెక్క అయ్యి ఉన్న భూములు ఆస్తులన్నీ అమ్ముకొని బిచ్చగాని లెక్క తయారయ్యి ఒక లోకల్ లీడర్ దగ్గరికి పోతే వాని దగ్గర మొత్తం అడక తినే పరిస్థితులు అవుతున్నాయి ఈరోజు. సామాన్యునికి అంత గతి పట్టవలసిన అవసరం ఎందుకు? ప్రభుత్వాలు కరెక్ట్ పనిచేస్తే కాదా? గల్లా బట్టి మరి కొట్టాలి ప్రభుత్వ ఉద్యోగులారా. మీరు చేసేది తప్పు కాదు, మీ మెడల చెప్పులేసిన దండగే, చెప్పులేసిన దండగే కరెక్ట్ డ్యూటీ అయినప్పుడు. ఇగో చూపెడతా. ఆర్ఎంపీల ముసుగులో అరాచకం, కారులోనే అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ సెటప్. ఇది ఎవరి వల్ల వచ్చింది? ఎందుకోసం వచ్చింది రాష్ట్రంలో? ఎవని తప్పిదము? కరెక్ట్ రైడింగులు జరిగితే, కరెక్ట్ ఉద్యోగం అంటోడు పెద్ద దిక్కు అంటోడు కరెక్ట్ ఉంటే ఇవన్నీ జరుగుతాయా? కార్ల సౌండ్ ఎవడన్నా చేస్తాడా? ఊరూర తిరుగుతాడట కూరగాయలు అమ్మినట్టు, కూరగాయలు అమ్మినట్టు ఊరూరా తిరుగుతూ గర్భ నిర్ధారణ పరీక్షలు చేస్తాడట. ఇప్పుడు ఎవ్వడు చేయడానికి? ఎవడు? ఇంకేం అర్హత ఉంటుంది? చదువుకున్న క్వాలిఫికేషన్ ఏంది? చదువుకున్న విద్యకు విలువ ఉంటుందా? చదువుకొని సన్యాసులు ఊరూరు ఎట్లా చేస్తాడు? అల్ట్రాసౌండ్ అంటే దానికి సంబంధించిన మెషిన్లు, ఎక్విప్మెంట్స్, ఎలక్ట్రానిక్ డివైజ్లు కానీ కొన్ని స్కానింగ్స్ అన్నీ ఉంటాయి. గింతంత కార్ల గీ కార్లు అన్నీ ఉంటాయా? ఒక్క సిస్టమ్ పెట్టుకుంటే వీడిని ఎట్లా నమ్ముతారు, ఎక్కడ నమ్మిర్రు అన్నది ఒకసారి చూద్దాం. ఇది ఏ జిల్లాలో ఎక్కడ జరుగుతుంది అన్నది. ఖమ్మం గిరిజన ప్రాంతం, పాపం ఏమి అభాగ్యులుండే అడవి ప్రాంతం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. గ్రామీణ వైద్య దారి తప్పింది. కార్పొరేట్ ఆసుపత్రుల వ్యాపార ధోరణిలో పయనిస్తుంది. ఇందుకు చింతకాని మండలంలోని అల్ట్రా స్కానింగ్ మిషన్ గర్భనిరోధక లింగ నిర్ధారణ పరీక్ష చేస్తూ పట్టుబడిన ఆర్ఎంపీ వైద్యుల మూటయేల సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ డైరెక్ట్గా స్కాన్లు చేసిర్రు, ఆపరేషన్ చేస్తారు, అబర్షన్లు చేస్తుర్రు. ఇగో చూడు, చింతకాని మండలం పట్టుబడిన మూట తీరు వైద్యుల నిర్మాణం, స్కానింగ్ మిషన్ వచ్చింది గుర్తించిన పోలీసులు. ఆడ శిష్యులు అబర్జను సహకరిస్తున్న మూట సభ్యులు. కఠిన చట్టాలు ఉన్న అమలు నోచుకొని ఈ రోజే ఇచ్చింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఇచ్చినప్పటికీ వీళ్ళ మీద ఎన్ని కేసులు అయినప్పటికీ వీళ్ళు ఇట్లున్నదంటే వీళ్ళని నమ్మచ్చా లేదా మీరు గ్రహించుకోవాలి. ఆర్ఎంపీలు నమ్మకు, అరచేతిలో నీ ప్రాణాన్ని పెట్టుకోకు. ఆర్ఎంపీలారా ఖబర్దార్, మీకు ఇక నుంచి కూడా ఏ రైట్స్ లేకుండా చేయడానికి సిద్ధంగా ఉంటుంది జేఏసీ. ఎందుకంటే మీరు ఎన్ని దందాలు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఏం చేసినా మీకు ఏ ఆర్టికల్స్ ఉన్నాయో మీరు పోరాడండి, మాకెంత సబ్జెక్ట్ ఉందో మేము పోరాడతాం, మీ మీద ఎన్ని కేసులు ఉంటాయో ఓకే, మా మీద ఎన్ని కేసులు పెడదాం ఓకే, సిద్ధం యుద్ధానికి సద్దం, రైట్. ఇగో ఈ విధంగా ఉన్నది అన్నట్టు. ఇగో ఇది వ్యవస్థ. ఇక ఈ విధంగా మన వ్యవస్థలో ఉంటే, ఇక వైద్యం గురించి ఆ విధంగా ఉంటే, ఇక విద్య గురించి ఏ విధంగా ఉన్నదో మన ప్రభుత్వం తీరు చూడాలి ఈరోజు. వైద్యం ఇక అరకోటిగా పోయింది కదా, ఇక విద్య చూద్దాం. ప్రజాభవన్ వద్ద నిలిపిస్తున్న అంగన్వాడీలు, బగ్గుమంటున్న అంగన్వాడీలు, 10 నెలలుగా సగం వేతనాలే ప్రజాభవన్ వద్ద మినీ అంగన్వాడీ టీచర్ల ధర్నా. ఇక్కడ అంగన్వాడీలు వాళ్ళకు శాలరీ లేకుండా చిన్న పిల్లలు గుడ్ల కానుంచి పోషకాహారం అని చెప్పేసి కొన్ని కొన్ని నిబంధనలు పెట్టి మన తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చి పసిపిల్లల కానుంచి గుడ్డు కానుంచి మంచిగా అన్ని పౌష్టికంగా ఉండాలన్న నినాదంతో చూస్తారు. ఇక్కడ వీళ్ళు ధర్నా చేస్తుందంటే పసిపిల్లల పరిస్థితి ఈ విధంగా ఉంటే ప్రభుత్వ హాస్టల్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో దేవునికి ఎరగా. ఈ ఊహకేసుకోండి. 1 నుంచి 10వ తరగతి చదివే విద్యార్థుల పరిస్థితి ఏంది? వాళ్ళు అడగగలుగుతారా? లీడర్షిప్ చేయగలుగుతారా? వార్డెన్తో పెట్టుకోగలుగుతారా? కరెక్ట్ మెనూ ప్రకారం ఫుడ్ పోతుందా? వీళ్లకు ఏమేం జరుగుతుందో చూడు. రాత్రికి రాత్రి ముందస్తు అరెస్ట్ చేసిన పోలీసులు. అరే సేవ చేసుడు తప్ప, పిల్లలకు బువ్వ పెట్టడం తప్ప, భోజించడం తప్ప, 10 నెలల శాలరీ లేకుంటే ఏ విధంగా ఉంటుంది? దొంగ హామీలు, దోపిడీ వ్యవస్థ, ఇవన్నీ ఎందుకు? అరే మీకు చేతనంత వరకు చేయండి భయ్. ప్రభుత్వంలో అన్ని తప్పిదం, తప్పడం, తప్పుడు లెక్కలు, తప్పుడు వ్యవస్థ, తప్పుడు కథ, ఫ్రీ ఫ్రీ అని చెప్పి పెనాయిల్ తాపించి ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి చంపడమా ఇది? ఇదా ప్రభుత్వం తీరు? ఇదా నైజాం? ఇగో ఇదా ఉంది. 10 నెలలుగా ప్రభుత్వం తమ సగం జీతాలే చెల్లిస్తున్నారని నిరుడు మార్చి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే తీరు చెల్లిస్తున్న తీరు ఇబ్బంది పెడుతున్నారని వెంటనే తమ సమస్యలు పరిష్కరించి డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని మినీ అంగన్వాడీ టీచర్లు మంగళవారం ప్రజాభవన్ వద్ద ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత ఒక్కొక్కరు ఇళ్ళల్లోకి పోయి అరెస్టు చేసిన వైనం ఉంది. నైటు పూట కుటుంబంతో ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, ఇబ్బంది పెట్టిన తీరు ఈ రాష్ట్రానికి అవార్డు ఇచ్చేటట్టు అవుతుంది. ఇట్లాంటి పసి పిల్లలకు సేవ చేసే వాళ్ళ మీద పొట్టగొట్టకండి అని దయతలు చెప్తాము. ఇది వైద్యం విద్య తీరు ఈ విధంగా ఉంది. పిల్లలను చూసుకుంటే మనం చెప్పచ్చు. ఇక మృతదేహానికి 3 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిన చరిత్ర మళ్ళా మన ప్రభుత్వందే ఉంటుంది. ఎందుకోసం ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అన్నది మనం చూడొచ్చు. సారీ, 3 రోజులుగా మియాపూర్లోని ఒక ప్రవేట్ హాస్పిటల్లో చనిపోయిన శవానికి 3 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చారు. అది చాలా బాధాకరం. ప్రతి హాస్పిటల్ పని చాలా డేంజర్గా ఉంటుంది. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. మీకు దగ్గర ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ పెద్దదానికి వెళ్ళండి. అక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగైనా డాక్టర్ పట్టించుకోకుంటే మన నెంబర్ 6309620459 తక్షణమే అక్కడున్న డిఎంహెచ్ఓలు కానీ, అక్కడున్న మెడికల్ ఆఫీసర్స్ కానీ, స్టాఫ్ నర్స్ కానీ, స్టార్ మెడికల్ కానీ ఇలాంటి ప్రతి ఒక్కరిని సందర్శించి నాకు ఫోన్ చేయగలరు. TPJAC medical వ్యవస్థ కోసం పోరాడుతుంది ప్రాణముంత వరకు. ఖచ్చితంగా ఫార్మసిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రజలకు ఫార్మసీ మెడికల్ ప్రభుత్వం చే ఉచితంగా లభించాలన్న లక్ష్యంతో పోరాడుతున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ కాబట్టి ప్రజలారా మీ సేవ కోసం, మీ సేవకున్నాయి గుంజ కాబట్టి నేను మీ ప్రభాకరుడు. జై.